కాంగ్రెస్ సభ విజయవంతమైందని మాజీ సర్పంచ్, కాంగ్రెస్ పార్టీ నాయకులు పాసర్ల ప్రసాద్ అన్నారు. ఈరోజు సోమవారం ద్వారకానగర్ పౌర గ్రంథాలయంలో జరిగిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ, ఇటీవల నేను టీడీపీ విశాఖ పార్లమెంట్ ప్రధాన కార్యదర్శి పదవికి రాజీనామా చేసి కాంగ్రెస్ పార్టీలో చేరాను. విశాఖలో స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా కాంగ్రెస్ పార్టీ నిర్వహించిన సభ విజయవంతమైంది. బహిరంగ సభ వేదికగా కాంగ్రెస్ పార్టీ విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా డిక్లరేషన్ ప్రకటించింది. విశాఖ ఉక్కు ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా పోరాడుతానని షర్మిల చెప్పారు. బాబు, జగన్, పవన్లు కేంద్రంలో మోదీ వద్ద మోకరిల్లుతున్నారు. బాబు, పవన్, జగన్ నడుపుతున్నవి పార్టీలు కాదు, కార్పొరేట్ కంపెనీలే నడుపుతున్నారని అన్నారు. హిందువులపై దాడులు జరిగినా పట్టించుకోని బీజేపీ హిందుత్వ ముసుగులో ఓట్లు దండుకుంటుందని అన్నారు. రాష్ట్రంలో ఉన్న సమస్యలపై కనీసం పట్టించుకోవడం లేదు. రాష్ట్రంలో నెలకొన్న సమస్యలపై షర్మిల పోరాటం చేస్తున్నారు. కేంద్రం విశాఖ ఉక్కును ప్రైవేటు పరం చేస్తామంటే టీడీపీ, వైసీపీ, జనసేన ఎందుకు పోరాటం చేయడం లేదు అని ప్రశ్నించారు. జగన్ ఆంధ్రప్రదేశ్ను అప్పుల ఊబిలోకి నెట్టేశారు. తెలుగుదేశం పార్టీలో కష్టపడిన వారికి గుర్తింపు లభించడం లేదు అని ఆవేదన వ్యక్తం చేశారు. సమావేశంలో సిపిఐ జిల్లా కార్యదర్శి మరుపిల్ల పైడిరాజు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర యువజన కాంగ్రెస్ ప్రధాన కార్యదర్శి శివకుమార్ పాల్గొన్నారు.
ఓకే సార్, స్టార్ట్ చేసాను.
అందరికీ నమస్కారం. ఇక్కడ విచ్చేసినటువంటి పత్రికా విలేకరులకు, ఎలక్ట్రానిక్ మీడియా వారికి, ప్రింట్ మీడియా వారికి, సోషల్ మీడియా వారికి అందరికీ నా హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటున్నాను. నా పేరు పాసర్ల ప్రసాద్, అడివరం మాజీ సర్పంచ్, అదేవిధంగా సింహాచలం దేవస్థానం ధర్మకర్తల మండలి సభ్యులుగా పనిచేశాను. ఈ మధ్యనే తెలుగుదేశం పార్టీ ప్రాథమిక సభ్యత్వానికి, అదేవిధంగా ప్రధాన కార్యదర్శిగా విశాఖ పార్లమెంట్ ప్రధాన కార్యదర్శిగా కూడా రాజీనామా చేసి ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ రాహుల్ గాంధీ గారి, అదేవిధంగా సోనియా గాంధీ గారు, అదేవిధంగా మల్లికార్జున ఖర్గే గారు ఆశీర్వచనంతో ఏపీ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షురాలు శ్రీమతి వైఎస్ షర్మిలారెడ్డి గారి ఆధ్వర్యంలో, అదేవిధంగా తెలంగాణ సీఎం, తెలంగాణ పిసిసి అధ్యక్షులు అనుమోలు రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో విశాఖ స్టీల్ ప్లాంట్లో జరిగిన బహిరంగ సభలో మరి నాకు కాంగ్రెస్ పార్టీ నుంచి నేను జాయిన్ అవ్వడం జరిగింది. అదే స్టేజ్ పైన మరి దానికోసం సహకరించినటువంటి మరి పెద్దలందరికీ నా హృదయపూర్వక కాంగ్రెస్ పెద్దలకు, ముఖ్యంగా మీడియా సోదరులకు నా హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటున్నాను. మరి ఇదే ఆదరణ ఎప్పుడు ముందు ముందు కూడా ఉండాలని నేను కోరుకుంటున్నాను. ముఖ్యంగా ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి ప్రధాన కారణం మరి మొన్న విశాఖ స్టీల్ డిక్లరేషన్లో కాంగ్రెస్ పార్టీ ఒకటే ఒక నినాదం తీసుకొచ్చింది. అదేంటంటే ప్రశ్నించే గొంతుకవుతానన్నది. షర్మిలారెడ్డి గారు ఆంధ్రప్రదేశ్లో ఉన్న అన్ని రాజకీయ పార్టీలు బీజేపీ, బాబు, జగన్, పవన్ ముగ్గురు కూడా కేరళరెడ్డి గారిది. ఆమె గొంతు ఢిల్లీకి వినబడి మరి ఇక్కడ ఉండే సమస్యలు, ఎన్నో సమస్యలు ఆంధ్రప్రదేశ్లో ఎన్నో సమస్యలతో కొట్టుమిట్టాడుతుంది. విభజన వల్ల వచ్చిన హామీలు అమలు జరగటం లేదు. ఆ హామీలు అమలు జరగడం కోసం ఆమె నిరంతరం పోరాడుతున్నారు. ఆమెకు మద్దతుగా మేము కూడా కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అవ్వడం జరిగింది. ఎందుకంటే ఇక్కడ చూస్తుంటుంటే బాబు గారు, అదేవిధంగా జగన్ గారు, అదేవిధంగా పవన్ గారు, వీళ్ళందరూ నడుపుతున్న పార్టీలు నడుపుతున్నా సరే అవి నాకు పార్టీలా కనిపిస్తలేదు, అవి ఒక కార్పొరేట్ కంపెనీలా కనిపిస్తున్నాయి. కాదు ఇక్కడ చేస్తుంది అభివృద్ధి కాదు, ఇక్కడ చేస్తుంది ప్రజల మనోభావాలకు అనుగుణంగా పోరాడే తత్వం లేదు. రాజకీయ పార్టీ అంటే పోరాటం, ఆత్మ. రాజకీయ పార్టీకి ఉండాల్సింది పోరాటం ఉండాలి. ఆ పోరాటాన్ని పక్కన పెట్టేశారు. గత పది సంవత్సరాల నుంచి వీళ్ళు వీళ్ళు ఒకరి మీద ఒకరు నిందలు వేసుకుంటున్నారే తప్ప పోరాటం అనేదాన్ని పక్కన పెట్టేసి వ్యాపారం చేయడానికి, వీళ్ళకి ఐదు సంవత్సరాలు అధికారం వస్తే వీళ్ళు వ్యాపారం చేసుకోవడం, మైన్స్, శాండ్, వైన్స్ అన్ని దోచుకోవడం, మళ్ళీ వీళ్ళ మీద వ్యతిరేకత వస్తే వేరే ఒకళ్ళు అధికారంలో రావడం, వాళ్ళు దోచుకోవడం, అంతే తప్పించి ఇక్కడ ఉండే సమస్యలేంటి, ఇక్కడ యువత పడే సమస్య ఏంటి, ఇక్కడ ఉద్యోగులు పడుతున్న సమస్యలు ఏంటి అని పట్టించుకోవడం లేదు. అట్లాంటి పరిస్థితిలో మరి ప్రదేశ్ కాంగ్రెస్ అధ్యక్షురాలైనటువంటి షర్మిలారెడ్డి గారు ముందుకొచ్చి పోరాటం చేస్తున్నారు. దానికి మద్దతుగా రేవంత్ రెడ్డి గారు ప్రత్యేకంగా వచ్చి మన ఆంధ్రప్రదేశ్ మీద ఉన్న అభిమానంతో అతను ఎన్నో పనులు, ఎన్నో సమస్యలు తెలంగాణలో ఉన్నా సరే వచ్చి ఇక్కడ మన గొంతు కలుపుతున్నారు.